కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న భారత రాష్ట్ర సమితి నాయకులు కూడా ఆలోచించుకోవాలి. 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేశారు? ఏ రకంగా ప్రభుత్వాన్ని నడిపారు? ఏ రకంగా అవినీతిని పెంచి పోషించారు? కుటుంబానికే పరిమితమైన అధికారం, కుటుంబానికే పరిమితమైన అవినీతి, కుటుంబానికే పరిమితమైన అహంకారం వల్లనే కదా మీరు ఓడిపోయింది. ఇంకా మీకు జ్ఞానోదయం కావడం లేదు. రాజకీయ వలసల గురించి మాట్లాడే నైతికత మీకు లేదు. రాష్ట్రంలో రాజకీయ పార్టీలను విలీనం చేసుకొని రాజకీయ వ్యవస్థను విలువలు లేకుండా చేసింది మీరు, భ్రష్టు పట్టించింది మీరు. ఏ ముఖం పెట్టుకుని మాట్లాడుతున్నారు వలసల గురించి? ప్రజలు మీరు మాట్లాడుతుంటే అసహించుకుంటున్నారు. మీరు చేసినప్పుడేమో అది సంసారమైంది, వేరే వాళ్ళు చేస్తే అది వ్యభిచారమైంది. ఎందుకు ఈ ద్వంద్వనీతి? చట్టం తన పని తాను చేసుకుంటుంది. ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రాతినిధ్యం లేకుండా అసెంబ్లీలో అన్ని పార్టీల ఎమ్మెల్యేలను విలీనం చేసుకొని ప్రతిపక్షాలు నోళ్లు మోయించిన మీరు ఇప్పుడు పునీతులైనట్టుగా, తప్పు చేయని వారుగా మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గం. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అవినీతి విపరీతంగా పెరిగిపోయింది. ఆ అవినీతి అంతా ఒక కుటుంబానికే పరిమితమైంది. ఎవరి దుకాణం వానిదే. కుటుంబంలో ఐదుగురో ఆరుగురో ఉంటే ఎవరి దుకాణం వానిదే. శాఖలు పంచుకొని అవినీతి చేసింది. పెద్ద పెద్ద నీతులు మాట్లాడుతున్నారు. ఇవాళ కేసీఆర్ ఆస్తులు కానీ, కేటీఆర్ ఆస్తులు కానీ, హరీష్ రావు గారి ఆస్తులు కానీ, కవిత ఆస్తులు కానీ, సంతోష్ కుమార్ ఆస్తులు కానీ 2014కు ముందు ఎంతున్నాయి, 2024లో ఎంతున్నాయో ప్రజలకు చెప్పండి. మీ ఆస్తుల వివరాలు ప్రజలకు వెల్లడించండి. ఏ రకంగా వేల కోట్ల ఆస్తులు, వందల ఎకరాల భూములు వచ్చినాయో, ఏం కష్టం చేస్తే వచ్చినాయో, ఏ చెమిటోడితే వచ్చినాయో తెలంగాణ ప్రజలకు వివరణ ఇవ్వండి. అది చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేయడము సరైనది కాదు. ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ప్రజల తీర్పును గౌరవించి కొన్ని రోజులు పార్టీ వ్యవహారాలపై దృష్టి పెడితే మంచిది. మీరు ముందు ఇంటిని చక్కబెట్టుకునే ప్రయత్నం చేయండి. మీ నాయకత్వం పైన నమ్మకం లేకనే ప్రజా సమస్యల పరిష్కారం కొరకు, నియోజకవర్గాల అభివృద్ధి కొరకు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి.